Good morning. నిన్న క్యాష్ షూటింగ్ అయ్యింది. క్యాష్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం ఇలా ఉంటుంది అనమాట. అక్కడ చూడండి, నిన్న క్యాష్లో వివేకవర్ధిని డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఇది స్కెచ్ చేసి తీసుకొని వచ్చారు. నిజంగా so beautiful. So thanks so much Vivekavardhini కళాశాల వాళ్ళకి, అలాగే ఈ స్కెచ్ వేసిన వాళ్ళు వాసు యాడ్స్. వెనకాల కనిపిస్తోంది కూడా ఇంకొక ఆయన మహేష్ గారు అని ఆయన పెయింట్ చేసింది. ఏంటో ఈ అభిమానం, దీనికోసమైనా మనం ఇంకా వర్క్ చేయాలనిపిస్తుంది. కమాన్, మేకప్ వేసుకుందాం. సత్తి రమేష్ రెడీ, యుద్ధానికి వెళ్దాం పదండి. Good morning. నిన్న క్యాష్ షూటింగ్ అయ్యింది. క్యాష్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం ఇలా ఉంటుంది అనమాట. అక్కడ చూడండి, నిన్న క్యాష్లో వివేకవర్ధిని డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఇది స్కెచ్ చేసి తీసుకొని వచ్చారు. నిజంగా so beautiful. So thanks so much Vivekavardhini కళాశాల వాళ్ళకి, అలాగే ఈ స్కెచ్ వేసిన వాళ్ళు వాసు యాడ్స్. వెనకాల కనిపిస్తోంది కూడా ఇంకొక ఆయన మహేష్ గారు అని ఆయన పెయింట్ చేసింది. ఏంటో ఈ అభిమానం, దీనికోసమైనా మనం ఇంకా వర్క్ చేయాలనిపిస్తుంది. కమాన్, మేకప్ వేసుకుందాం. సత్తి రమేష్ రెడీ, యుద్ధానికి వెళ్దాం పదండి.